దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామున ముందుగా మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. మరి దేవుడు తన కృపలో మనల్ని అందరినీ కూడా ఎంతగానో కాచి కాపాడి మరలా ఈ యొక్క రక్షణ దుర్గం అనే టీవీ కార్యక్రమాల ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని అందించే కృపను దేవుడు నాకు ఇచ్చిన దాన్ని బట్టి మరి ముందుగా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే అనేకులు వాక్యం విని మీ ప్రార్థన అవసరాలు తెలియజేస్తున్నారు. వారి కొరకు ప్రార్థన చేయటం జరుగుతూ ఉంది. మరి అనేక మంది వారికి ఉన్న ఇబ్బందులు, శోధనలు, కష్టాల గురించి కూడా ఫోన్ ద్వారా ప్రార్థన చేయించుతున్నారు. వారి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. అలాగే మీకు ఏ అవసరం ఉన్నా, ఏ కష్టం ఉన్నా ఆ స్క్రోలింగ్లో వస్తున్న ఫోన్ నెంబర్లకి ఫోన్ చేయండి. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. దేవుడు తప్పనిసరిగా మీకున్న సమస్య, ఇబ్బంది, శోధన ఏమన్నా దేవుడు కార్యం జరిగిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అలాగే ఈ పరిచర్యల కొరకు ప్రార్థన చేయండి. దీనికి ఎంతో ఆర్థికంగా ఎంతో డబ్బు అవసరమైంది. దాన్ని కూడా దేవుడు సహాయం చేసేలాగా ప్రార్థన చేయండి. అలాగే మీరు కూడా మీ వంతు సహకారం చేసి ఈ టీవీ పరిచర్యలు అనేవి నిర్విటంగా ముందుకు సాగేటట్లు మీరు అందరూ సహకరించాలని కోరుతున్నాను. ఎందుకంటే మనం వెళ్ళలేని స్థలాలకి, వెళ్ళలేని గృహాలకి ఈ టీవీ వెళ్తూ ఉంది. వారు దేవుని చిత్తాన్ని బట్టి ఆ ప్రోగ్రాం మనకు దేవుడు వినిపించాలంటే వారు విని ఓపెన్ అయి చేసినప్పుడు విని తద్వారా వారికి ఉన్న ఇబ్బందులు, అవసరాలు తీర్చబడి దేవునిలో దేవుని నమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక ఇది కూడా దేవుడు సంఘానికి ఇచ్చిన ఒక పరిచర్యే. The world peace evangelical చర్చ్కి దేవుడు ఈ రక్షణ దుర్గం అనే టీవీ పరిచర్యలు ఇచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిసి ఇది ఇంచుమించుగా 10-15 సంవత్సరాల నుంచి మరి ఇంచుమించుగా 10 సంవత్సరాలు దాటి ఈ కార్యక్రమాలు నిర్విటాంగంగా జరుగుతూనే ఉన్నాయి. ప్రతి కరోనా టైంలో కూడా ఆగకుండా ఈ ప్రచారాలు అందివ్వటం కూడా జరిగింది. అనేకులు వాక్యం వింటున్నారు, బలపడి మరి ఫోన్ ద్వారా దేవుడి వాక్యం ఆ విషయాలు తెలియజేస్తున్నారు. సో మరి ఈరోజు దేవుడిచ్చే వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. మరి గత వారం కంటిన్యూ సొలొమోను గురించి గత వారం చెప్పుకున్నాం. దాన్ని ఇప్పుడు మనం కంటిన్యూగా మరికొన్ని విషయాలు సొలొమోను గురించి మనం తెలుసుకుందాం. చూడండి, మరి రెండవ దినవృత్తాంతములు 9వ అధ్యాయము 23వ వచనం. దేవుడు సొలొమోను యొక్క హృదయమందుంచిన జ్ఞానోక్తులను వినుటకై భూరాజులందరూ అతని ముఖదర్శనము చేయగోరిరి. హల్లెలూయా. దేవుడి వచనం దీవించును గాక. బిడ్డలారా, దేవుడు గత వారంలో మనం చెప్పుకున్నాం. దేవుడు మరి సొలొమోను రాజు అయిన తర్వాత ఒక రాత్రి ఆయనకు దర్శనమిచ్చి నీకేం కావాలో కోరుకోమని అడిగినప్పుడు దేవుడు మరి నిజంగా సొలొమోను చక్కటి ప్రార్థన విన్నపాన్ని దేవునికి చేశాడు. అది దేవునికి ఎంతో నచ్చింది. నచ్చడం ఏంటి అంటే జ్ఞానం, తెలివి, వివేకము నిమ్మని అడిగాడు. అప్పుడు దేవుడు ఆశ్చర్యపడి మరి ఆయనకి జ్ఞానం, తెలివి, బుద్ధి ఇచ్చి భూమి ఆ పరిపాలన అతని కాలంలో ముందున్న రాజుల్లో కానీ తర్వాత ఉన్న రాజుల్లో కానీ అతనుకున్న జ్ఞానం, తెలివి, వివేకము లాంటిది లేక ఐశ్వర్యం కానీ సంపద కానీ ఘనత కానీ అన్నీ కూడా అంతకు ముందున్న రాజులు లేని గల రాజులు లేనంత సమృద్ధిగా దేవుడు సొలొమోనుకి ఇచ్చాడని గత వారం చెప్పుకున్నా. హల్లెలూయా. దాని అర్థం కూడా చెప్పుకున్నాం. ముందు మనం దైవిక విషయాల గురించి, దేవుని సంబంధమైన ఆత్మీయ విధానాన్ని మనం దేవుని దగ్గర పొందుకునే ప్రార్థించి పొందుకునే విధానం అనుకుంటే లోక సంబంధమైనవన్నీ దేవుడు ఇస్తాడనే సత్యాన్ని గత వారం చెప్పుకున్నాం. మరి ఈరోజు ఆయన గురించే మరొక విధానం కూడా మనం చెప్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఏంటి, భూరాజులందరూ కూడా సొలొమోనుకు దేవుడు హృదయంలో ఉంచిన జ్ఞానోక్తులు వినడానికి భూరాజులందరూ కూడా ఆయన ముఖదర్శనము చేయగోరరండి. అందులో మనకి బైబిల్లో ఒక రాణి గురించి ఈరోజు నేర్చుకుందాం. ఆమె షేబదేశపు రాణి. మొదటి రాజులు 10వ అధ్యాయం మొదటి నుంచి మనం చదివితే ఆమె గురించి చక్కగా రాయబడింది. మొదటి రాజులు 10 అధ్యాయం మొదటి నుంచి, షేబదేశపు రాణి యెహోవా నామమును గూర్చియు సొలొమోను కలిగిన కీర్తిని గూర్చి విని, సరే దేవుడు ఇచ్చిన ఈవులను బట్టి, దేవుడిచ్చిన తలాంతును బట్టి దేవునికి మహిమ కలుగుతుంది. ఆత్మీయ స్థితి మనం కలిగి ఉంటే లోక సంబంధమైన ఏదో ఈ డబ్బు అన్ని కలిగి మనకు గొప్ప రావచ్చు, కానీ దేవునికి గొప్ప రాదు. ఆత్మీయ స్థితి కలిగి వాడబడితే దేవునికి ఎంతో మహిమ. కాబట్టి ఇక్కడ దేవుడు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి అనేక దేశ రాజులు, భూరాజులు అందరూ కూడా తెలుసుకుని దేవునిని తెలుసుకున్నారు.
దేవుని విషయాలు తెలుసుకుంటున్నారు. రెండోది దేవుడు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానమును కూడా తెలుసుకోవడానికి వచ్చేవారంట. అందులో షేబదేశపు రాణి ఈమె ఏం చేసింది? యెహోవా నామమును గూర్చి, సరే దేవుని గూర్చి కూడా తెలియదు, ఎందుకంటే అది అంత అద్భుతమైన జీవితం, ఒక ఆశ్చర్యకరమైన జీవితం సొలొమోనుకి దేవుడు ఇచ్చాడంటే దేవుని గురించి తెలుసుకోవాలి. సొలొమోను కలిగిన కీర్తిని గూర్చి విని గూఢార్థములు గల మాటల చేత తనని శోధించుటకై వచ్చాను. సరే, మామూలుగా చాలామంది రాజులు వచ్చుండొచ్చు, కానీ ఈమె గురించి ఎందుకు రాయబడిందంటే శోధించడానికి వచ్చింది ఈమె. ఎన్నో ప్రశ్నలు వేసి గూఢార్థములతో ఎన్నో మాటలు చేసి మరి ఏదో రకంగా అతను ఓడించాలి, శోధించేయాలి, పడగొట్టాలి అన్న ఉద్దేశంతో వచ్చింది. అందుకే ఈ షేబదేశపు రాణి గురించి రాయబడింది. మరి ఆమె తర్వాత కన్ఫెస్ అయింది, నమ్మింది. సొలొమోనుకి గొప్ప ఈవులు ఎన్నో ఇవ్వటం ఈ అధ్యాయంలో మనం చూస్తున్నాం. శోధించడానికి వచ్చింది. వచ్చి ఏం జరిగిందో చూడండి, ఆమె ఎలా మారిందో చూద్దాం. ఆమె గొప్ప పరివారముతో, అంటే చాలామంది జనాన్ని పట్టుకొచ్చింది. గంధవర్గమును, విస్తారమైన బంగారమును, రత్నములను ఒంటిల మీద ఎక్కించుకుని యెరూషలేమునకు వచ్చాను. ఒంటిల మీద బంగారము, రత్నాలు, అన్నీ బంగారం అన్నీ పట్టుకుని వచ్చింది. సొలొమోను దర్శనము చేసి సొలొమోన్ని కలిసింది. ఎందుకంటే సొలొమోను అనేక భూరాజులు అందరూ ఆయన ముఖ దర్శనం చేయాలన్నట్టుగా ఈమె కూడా సొలొమోను ముఖ దర్శనం చేసుకుంది. సొలొమోను దగ్గర కలుసుకుంది. కలిసి ఆ దర్శనం చేసి తనకు తోచిన దాన్ని అంతటిని బట్టి అతనితో మాట్లాడగా, అంటే ఏ విధంగా ఆయన్ని ప్రశ్న వేయాలో, ఏ విధంగా సమాధానం చెప్తారు అని తనకి తోచిందంతా కూడా ఏదో రకంగా ఇబ్బంది పెట్టడానికి విలువ ఏమి అడిగిందో మనకి అంతా కూడా అడిగింది. అడుగగా ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ సొలొమోను ప్రత్యుత్తరము చెప్పెను. హల్లెలూయా. ఏ ఒక్కటి కూడా చెప్పకుండా ఉండలేదు ఆయన. ఎందుకంటే అంత జ్ఞానం, ప్రతి దానికి అడిగిన ప్రతి ప్రశ్నకి చక్కటి సమాధానం రాశాడు, చెప్పాడు. అడిగిన దానికి అన్నిటికీ ఉత్తరం ఇచ్చారు. రాజునకు మరుగైనది ఏది లేనందున, సరే హల్లెలూయా, మరుగైనది ఏది కూడా లేదు, తెలియబడింది ఏదీ లేదు. అంత జ్ఞానం, అంత తెలివి. బిడ్డలారా, దేవుని సంబంధమైన మనం కూడా దేవుని విషయాల్లో దేవుడిచ్చిన జ్ఞానం, తెలివి కలిగి ఏది కూడా ప్రతిదీ తెలుసుకున్న వారంగా ఉండాలి. అటువంటి జ్ఞానం ప్రభు మనకివ్వాలి. దేవుని విషయాలకు సంబంధించిన జ్ఞానం అంతా మనం కలిగి ఉండాలి. అర్థమైందండి? అది అప్పుడే మనము దేవుల్లో జీవించగలుగుతాం, దేవుని విధానాన్ని ముందుకెళ్ళగలుగుతాం. మనకి జ్ఞానం దేవుని గురించి ఆ జ్ఞానం సరిగా లేదనుకోండి, ఆ ఇతరులు అడిగిన ప్రశ్నలకు మనం పడిపోతాం.
ఏమంటే ఎదరోళ్ళు బోధలకి మాయలో పడిపోతాం. ఒక ఆత్మీయత, మనం ఒక ఆత్మీయ స్థితిలో కట్టబడకపోతే మరి దుర్బోధకులు చేసే బోధల్లో పడిపోతాం, వాళ్ళ మాయల్లో పడిపోతాం, సాతాను చేతిలో పడిపోయి దేవుని విధానం నుండి దూరం అయిపోతాం. కాబట్టి ఇక్కడ సొలొమోను మామూలు వ్యక్తి కాదు, అతడు దేవుని చేత అభిషేకించబడిన వాడు, జ్ఞానం కలిగిన వ్యక్తి కనుక వేసిన అన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చేటప్పటికి రాజునకు మరుగైనది ఏది లేనందున ఆమె ప్రశ్న వేసిన వాటన్నిటికీ భావము చెప్పెను. హల్లెలూయా. అన్ని ప్రశ్నలకి చక్కటి భావాన్ని చెప్పాడు. షేబారాణి సొలొమోను యొక్క జ్ఞానమును, అతడు కట్టించిన మందిరమును సరే చూచిందనమాట. వచ్చి సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం విన్నది, చూచింది, అతడు కట్టించిన మందిరము చూచింది, అతని బల్ల మీద ఉన్న భోజన ద్రవ్యములను, అతని సేవకులు కూర్చుండు పీఠములను, అతని ఉపచారులు కనిపెట్టుటను, వారి వస్త్రములను, అతనికి గిన్నె అందించు వారిని యెహోవా మందిరమందు అతడు అర్పించు దహన బలులను చూచి విస్మయమొందినదై. ఏమైపోయింది? విస్మయమైపోయింది. అంటే ఇప్పుడు సంతోషించడం వేరు, సంతోషించడం అంటే కొంచెం బాగుంది, ఇప్పుడు మామూలు స్థితి కంటే కొంచెం బాగున్న స్థితికి సంతోషిస్తాం. ఇది విస్మయం పొందిందంటే అర్థం ఏంటంటే ఇంకా ఆశ్చర్యం అయిపోయింది అనమాట. ఇంకా అద్భుతం అంటే ఇంకా అద్భుతం అనిపించింది అనమాట. విస్మయం అయిపోయింది. ఆనందం కంటే ఇంకా విస్తృతమైన ఆశ్చర్యం అయిపోయింది. హల్లెలూయా. సరే, మనం కూడా దేవుని విధానంలో కలిగి ఉన్నప్పుడు ప్రజలు మన దగ్గరికి వచ్చినప్పుడు వారు విని ఏదో వినేసి వెళ్ళిపోయేవారు కాకుండా, వినేసి ఏదో వాళ్ళే బాగానే చెప్తున్నారు అని కాకుండా, లేకపోతే వినేసి సంతోషించేవారే కాకుండా, విని విస్మయం పొందేలాగా దేవుని జ్ఞానం మనం కలిగి ఉండాలి. అటువంటి ఆత్మీయ స్థితి మనం కలిగి ఉండాలి. ఆశ్చర్యపడాలి. బిళ్ళరా, దేవుడు తన సేవకులకి ఇచ్చిన ఆత్మీయ స్థితిని, ఆ వరాలను, తలాంతులు దేవుని చేత వాడబడుతున్నప్పుడు ఆశ్చర్యపడేలాగా ఉండాలి. హల్లెలూయా. అది దేవుడిచ్చిన వరము. కాబట్టి ఇక్కడ సొలొమోనుకి ఆమె ఏమైపోయింది? విస్మయం ఉంది. రాజుతో ఇట్లా అంటుంది, నీ కార్యములు గూర్చియు, సరే, నీ కార్యములు గూర్చియు జ్ఞానము గూర్చియు నేను నా దేశమందు నేను వినిన మాట నిజమే. సరే, ఇప్పుడు ఒప్పుకుంటుంది. నిన్ను ఎన్నో ప్రశ్నలు వేయాలని కాదనుకున్నాను, కానీ నేను నా దేశమందు విన్న మాట నిజమే. అయినను నేను వచ్చి కన్నులారా చూడక మునుపు ఆ మాటలు నమ్మకయుంటిని. హల్లెలూయా. సరే, రాకముందు నమ్మలేదు, వచ్చి నిజమే నమ్మింది. హల్లెలూయా. చూచి నమ్మింది, తెలుసుకుంది, ప్రశ్నలు అడిగింది, అన్నిటికీ సమాధానం చెప్పారేమో, అంత తెలుసుకుంది. నమ్మిక నమ్మకయుంటిని, ఉన్నదానిలో సగమైనను నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకొనుచున్నాను. సరే, నాకు నేను విన్న దేశంలో విన్న విషయాలు, విన్న దానిని ఇప్పుడు చూచిన దానికి, నేను అక్కడ విన్నదానికి ఆలోచిస్తే సగం కూడా నాకు అక్కడ వినపడలేదయ్యా, సగం మట్టుకైనా నాకు చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకున్నాను. నీ జ్ఞానమును, నీ భాగ్యమును, సరే, నీ జ్ఞానముతో పాటు భాగ్యమును, సరే, ఐశ్వర్యమును దేవుడిస్తానన్నాడు కదా. జ్ఞానం అడిగాడు, జ్ఞానంతో పాటు ఐశ్వర్యము, భాగ్యము, ధనము, సంపద అన్నీ ఇస్తానన్నాడు. అలాగా నీ భాగ్యము నేను వినిదానికి బహుగా మించి ఉన్నవి. హల్లెలూయా. నేను విన్నదానికంటే ఎన్నో రెట్లు అధికంగా ఉన్నాయి. నీ జ్ఞానం ఏంటి, నీ సంపద ఏంటి, నీ యొక్క భాగ్యం ఏంటి, ఎంత గొప్పదో అనేది ఇక్కడ చెప్తాను. నీ జనులు భాగ్యవంతులు, నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి జ్ఞానవచనం నిలిచిండి నీ సేవకులు భాగ్యవంతులు. అది సరే, ఆయనే భాగ్యవంతుడు కాదు, సొలొమోనే భాగ్యవంతుడు కాదు, నీ సేవకులు భాగ్యవంతులు. అర్థమైందా? ఆయన దగ్గర పరిచేసేవారు నీ జనులు అంటే ఆ దేశాన్ని పరిపాలించే ఆ జనులు, నీ జనులు భాగ్యవంతులు. నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నానవచ్చు నిలిచి నీ సేవకులు భాగ్యవంతులు. నీ అందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రం కలుగును గాక. యెహోవా ఇశ్రాయేలు యందు శాశ్వత ప్రేమ ఉంచెను గనుక నీతి న్యాయములు అనుసరించి రాజ్య కార్యములు జరిగించుట ఆయన నిన్ను నియమించెనను అని. మరియు ఆమె రాజునకు 200 మనుగుల బంగారమును, బహువిస్తారమైన గంధవర్గమును, రత్నములను ఇచ్చెను. షేబదేశపు రాజైన సొలొమోనుకి ఇచ్చిన గంధవర్గములంత విస్తారము మరి ఎన్నడైనను రాలేదు. హల్లెలూయా. అంతేకాదు, ఇంకా చూడండి, గ్రంథవర్గ మరియు ఓఫీరు దేశము నుండి బంగారం తెచ్చిన హీరాము ఓడలు ఓఫీరు నుండి చంద్రమునా రత్నములు బహు విస్తారముగా తెచ్చింది. ఈ చంద్రమునానుల చేత రాజు యెహోవా మందిరమునకు, రాజా నగరునకును స్తంభములను, గాయకులకు సితారాలను, స్వరమండలములను ఇవన్నీ కూడా ఆ మ్రానులతోటి చేయించిన. ఇప్పుడు అటువంటి చందమ్రానులు దొరకవు, ఎక్కడను కనబడవు. సొలొమోను తన ప్రభావమునకు తగినట్టు షేబదేశపురానికి ఇచ్చినది పోగా ఆమె కోరిన ప్రకారం ఆమె ఇచ్ఛాపూర్తిగా ఆమెకి ఇచ్చాను. అప్పుడు ఆమెయు ఆమె తమ దేశమునకు తిరిగి వెళ్ళి. హల్లెలూయా. సరే, ఎంత ఘనత వచ్చిందో సొలొమోను. షేబదేశపు రాణి విని విస్మయం ఉంది, ఎంత ఒప్పుకుందో, ఆయన్ని పొగడింది, దేవుణ్ణి పొగడింది, దేవుణ్ణి స్తుతించింది, ప్రజల్ని భాగ్యవంతులంది, ఇలాగ అన్నీ చేసి ఎంతో బంగారం రత్నాలు ఇవన్నీ కూడా కానుకలకు ఇచ్చి ఆమె తన దేశానికి ఈయన కూడా ఇచ్చారు, వెళ్ళింది. కనుక దేవుని బిడ్డలారా, అందుకనే భూరాజులు ఆ వాక్యాన్ని వినడానికి సొలొమోను ముఖదర్శనం చేయాలనుకున్న వారిలో ఈ యొక్క మరి షేబదేశపు రాణి ఒకలుగా మనం చూస్తున్నాం. దీనికి సంబంధించిన వచనంలో యేసు ప్రభు వారు మళ్ళీ ఒక మాట చెప్పారు సొలొమోను గురించి. గత కార్యక్రమం మనం ఏం చెప్పుకున్నామంటే, వస్త్రముల గురించి మీరు చింతింపనేలా, అడవి పువ్వులు ఎలాగ ఎదుగుతున్నా చూడండి అని చెప్పి, వీటిలో సమస్త వైభవంతో కూడిన సొలొమోను సైతము దీనివల్లే ఒకదాని వల్లే అలంకరించబడలేదని సొలొమోను గురించి అక్కడ చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఈ షేబదేశపు రాణి గురించి ప్రస్తావించినప్పుడు యేసు ప్రభు మరి ఏ మాట చెప్పారో అది చెప్పుకుని మనం ఈ వాక్యాన్ని ముగించుకుందాం. చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 12వ అధ్యాయము 42వ వచనం మనం చదువుకుందాం. విమర్శ సమయమున దక్షిణ షేబదేశపు రాణి ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేయును. ఈ తరం వారితో నిలబడి నేరస్థాపన చేస్తుందంట. ఎవరో షేబదేశపు రాణి ఏం చేసిందంటే, ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమి అంతముల నుండి వచ్చింది. ఎక్కడో ఇస్రాయల్ దేశం ఇక్కడ ఉంటే కింద భాగాన్ని నుంచి షేబదేశం అని ఉంటుంది, కింద ఉంటుంది, అన్ని దేశాల కంటే కింద ఉంటుంది షేబదేశం. ఆ భూమంచముల నుండి ఆమె వచ్చింది. ఏంటి, దేని కొరకు? సొలొమోను జ్ఞానమును వినుటకు, సొలొమోను జ్ఞాన మాటలు వినడానికి, సొలొమోను చూడడానికి, ఆయన జ్ఞాన మాటలు వినడానికి ఆమె భూమంచముల నుండి వచ్చింది. అయితే ఇప్పుడు ఎందుకు నిలబడుతుందంటే, నేరస్థాపన ఎందుకు చేస్తుందంటే, ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ మనం సొలొమోనుకి గురించి ఎంతవరకు చెప్పుకున్నాం. షేబదేశపు రాణి వచ్చి చూసి నమ్మి ఎన్నెన్నో విధాలుగా ఆయన పొగిడిన విషయాలు మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ప్రభువు గురించి మనం ఒక మాట చెప్పుకోవాలి. యేసు ప్రభు అంటున్నాడు, నేను ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఈరోజు షేబదేశపు రాణి ఎందుకు ఈ తరమాతో నిలబడుతుందంటే, ఆ సొలొమోను జ్ఞానం వినడానికి భూమంచం నుండి ఆమె సొలొమోనుకు వచ్చి చూచి నమ్మి విశ్వసించి ఆమెను ఎంతగానో దేవుణ్ణి స్తుతించింది. మరి ఈరోజు ఎంతమంది యేసు ప్రభుని తెలుసుకుంటున్నారు? ఆయన సొలొమోను కంటే గొప్పవాడంట. హల్లెలూయా. అంటే ఆయన జ్ఞానానికి టీచర్ అయితే ఈయన యేసు అయితే జ్ఞానానికి మూలం. అర్థమైందంటే కర్త. ఆయనే సొలొమోనుకి జ్ఞానం ఇచ్చిన వాడిగా మనం చూస్తున్నాం యాక్చువల్గా నిజాన్ని. కాబట్టి ఈ రోజున ఎంతమంది ప్రభుని తెలుసుకోగలుగుతున్నారు? ప్రభు దగ్గరికి వచ్చి విశ్వసించి ప్రభుని నమ్ముకొని సొలొమోనులాగా జ్ఞానం, తెలివి, ఆత్మీయత, ఆశీర్వాదాలు ఎంతమంది పొందుకోగలుగుతున్నారు? నిజంగా మనము దీన్ని బట్టి మనం సొలొమోను దగ్గరికి వెళ్ళి ఆయన చూసి మనం చేయవలసిన పని లేదు, కానీ ఆయన జ్ఞానవచనం వినవలసిన పని లేదు. కానీ ఈ తరము వారిలో, ఈ తరములో ఉన్న మనం ఏం చేయాలంటే ప్రభుని తెలుసుకుంటే చాలు. ఆయన్ని విశ్వసించి షేబదేశపురాణి సొలొమోను ఆ తరం వారిలో అక్కడ వెళ్ళి ఎలాగైతే నమ్మిందో ఇప్పుడు ఈమె అంటదంట ఈ తరం వారిని నేరస్థాపన ఏంటంటే, నేను సొలొమోను గురించి జ్ఞానం వినడానికి భూమంచం నుండి వెళ్ళి విని నేను విశ్వసించాను, మరి మీరు ఈ తరం వారిలో సొలొమోను అంటే గొప్పవాడైన యేసు ప్రభుని మీరు ఎందుకు నమ్మలేదు అని మన మీద నేరస్థాపన చేస్తుందంట. ఎందుకు? ప్రభుని నమ్మనందుకు. సొలొమోను కంటే గొప్పవాడు ఇదిగో ఇక్కడ ఉన్నాడని చెప్తే ఆయన నమ్మనందుకు, ఆయన సన్నిధికి రానందుకు నేరం మోపుతుందంట షేబదేశపురాణి. అలాగే ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, మరి ఇంకొకరు ఉన్నారు, నినివే వారు. నినివే ప్రజలు కూడా ఈ తరం వారి మీద నిలబడి నేరం మోపుతారంట. ఎందుకంటే వారు యోనా ప్రకటన విని మారు మనసు పొందారు. మరి ఈ రోజున ఎంతమంది ప్రభువు యొక్క సువార్తను విని మారు మనసు పొంది బాప్తిసం పొంది రక్షణ పొంది బిడ్డలుగా ఉండి దేవుని నమ్ముకుని తగిన జ్ఞానం ఆత్మీయత కలిగి పరలోకం వెళ్ళే బిడ్డలుగా ఉన్నారనేది ప్రశ్న అన్నమాట. లేకపోతే వాళ్ళే మన మీద నేరం మోపుతారంట, నినివే ప్రజలే నేరం మోపుతారు. ఎందుకంటే మేము యోనా ప్రకటన విని మారు మనసు పొంది మేము రక్షించబడ్డాం, కాబట్టి మీరు ప్రభువుని తెలుసుకోలేకపోతున్నారు, మీరు యేసుని నమ్ముకోలేకపోతున్నారు, రక్షణలోకి రాలేకపోతున్నారని ఆమె నినివే ప్రజలు మన మీద చూడండి, నినివే వారు యోనా ప్రకటన విని మీరు మారు. అలాగే ఇంకా యేసుప్రభు గురించి నా 40వ వచనంలో ఉంది, వాళ్ళు సూచిక్రియ అడుగుతున్నారు. ఏమనంటే యేసుప్రభుని శాస్త్రులు పరిసయ్యులు కొంతమంది వచ్చి, బోధకుడా నీ వలన ఒక సూచిక్రియ చేయగోరుచున్నామని ఆయనతో చెప్ప ఆయన ఇట్లను వ్యభిచారులైన చెడ్డతరం వారు సూచిక్రియ అడుగుతున్నారు, ప్రవక్త అయిన యోనాను గూర్చిన సూచిక్రియే కానీ మరి ఏ సూచిక్రియను వారికి అనుగ్రహింపబడదో. యోనా గురించి చెప్తున్నారు. యోనా గురించే మీకు సూచక్రియ అంటే యోనాను గురించి మీకు తెలియబడుతుంది. యోనా 3 రాత్రింపగళ్ళు తిమింగలం కడుపులో ఎలా ఉండును, అలాగే మనుష్య కుమారుడు 3 రాత్రింపగలు భూగర్భములో ఉండును. హల్లెలూయా. సరే, యోనా చేప కడుపును 3 రోజులు, అలాగే యేసుప్రభు కూడా సమాధిలో 3 రోజులు ఉన్నారు. బిళ్ళారు మన కొరకు సిలువ వేయబడ్డాడు, సమాధి చేయబడ్డాడు, రక్తం చిందించి ప్రాణం పెట్టి సమాధి చేయబడ్డాడు. 3 దినములు సమాధిలో ఉన్నాడు. 3వ దినాన్ని తిరిగి లేచాడు. మనం ప్రభుని గురించి తెలుసుకోవాల్సిన రెండే రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి ఆయన మరణం, రెండోది ఆయన పునరుత్థానం. ఇవి మనమందరం కూడా తెలుసుకోవాలి. ఎందుకు ఆయన చనిపోయాడు, ఎందుకు ఆయన పునరుత్థానుడయ్యాడు, ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చి చనిపోయి తిరిగి లేచాడు, ఇది ఆయన జీవితంలో మనం నేర్చుకోవాలి. ఆయన మరి ప్రియులారా యోనా కంటే గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు, శ్రేష్టమైన వాడు, గొప్పవాడు, మంచి ఒక దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, నినివే వారు రాత్రి బురుమును నినివే వారు యోనా ప్రకటన విని మూడో దినాన్ని తిరిగి లేచి యోనా వెళ్ళాడు. నినివే పట్టణానికి దేవుడు తీసుకెళ్ళిపోతే వెళ్ళి అక్కడ 3 రోజులు ప్రకటన చేశాడు ఆయన. అప్పుడు మరి యోనా ప్రజలు నినివే వారు యోనా మాటలు విని మరి మారు మనసు పొందిరి కనుక విమర్శమయమున నినివే వారు ఈ తరం వాళ్ళు నిలబడి వారి మీద నేరస్థాపన ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. కాబట్టి మారు మనసు పొందాలి. ప్రభు వైపు మనం మారు మనసు పొంది ప్రభుని నమ్ముకుని ప్రభు వైపు తిరిగితే ప్రభు మనల్ని రక్షిస్తాడు, మనకు నిత్య జీవం దొరుకుతుంది. యోనా ప్రజలు, నినివే ప్రజలు ఎలాగైతే రక్షించబడ్డారో, షేబదేశపు రాణి ఎలాగ విశ్వసించిందో, ఎలాగ దేవుని మహింపరిచిందో, అలాగే మనం కూడా విశ్వసించి దేవుని కార్యాలు చూసి రక్షణ పొందుకొని మంచి ఆత్మీయ జీవితం కలిగి పరలోకమునకు వెళ్ళే బిడ్డలుగా మనం అందరం కూడా సిద్ధపడగలుగుతాం. అటువంటి ఆత్మీయ జీవితం, ఆ రక్షణ, ఆ స్వస్థత, ఆ ఆత్మీయత అనేది ప్రభులో మనకుంది. ప్రియులారా, మనం ప్రభు నమ్ముకున్నప్పుడు మంచి ఆత్మీయ స్థితిని మనకిస్తాడు, దైవ భక్తి మనకిస్తాడు, గొప్ప ఐశ్వర్యమునివ్వచ్చు, అంతస్తునివ్వచ్చు, సంపదనివ్వచ్చు. ఆయన మనకి ఏమైనా ఇవ్వగలడు. మరి ఆయన మొత్తం మన జీవితాల్లో మన స్థితిగతులన్నింటినీ బాగు చేయగలడు, గొప్ప స్థితిని మనకి ఇవ్వగలడు. కనుక వాక్యం ఉంటున్న దేవుని బిడ్డలారా, ఇక్కడ సొలొమోను గురించి మనం నేర్చుకున్న సందర్భంలో షేబదేశపు రాణిని విషయంలో ఇక్కడ యేసుప్రభు ప్రస్తావించిన దాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఆమె వినడానికి వచ్చి నమ్మింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం యేసుప్రభు విషయంలో? ఆయన మనం నమ్ముతున్నామా? యేసును మనం విశ్వసిస్తున్నామా? మన కొరకు సిలువ వేయబడి సమాధి చేయబడ్డాడని తెలిసి మనం ఆయన మన పాపములు ఆయన దగ్గర ఒప్పుకుంటున్నామా? పశ్చాత్తాపడుతున్నామా? మారు మనసు పొందుతున్నామా? ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నామా?
దేవుని రాజ్యం కొరకు వెతికే బిడ్డలు ఉన్నామా? దేవుని నీతిని కలిగి దేవుని రాజ్యం కొరకు ఆయత్తపడే పిల్లలు ఉన్నామా? దేవుడిచ్చిన ఆత్మీయ స్థితిని సంపాదించుకొని దైవజనుల సంఘముతో దేవునిలో జీవించి దేవుని కొరకు ఎదురు చూసే పిల్లలుగా మనం ఉన్నామా? ఉంటే మనం ఎంతో ధన్యులు. అదే మనకు భాగ్యం. కనుక వాక్యం ఉంటున్న దేవుని బిడ్డలారా, మరి ఇదిగో ఈ గత వారంలో ఈ కార్యక్రమంలో ద్వారా మరి సొలొమోను యొక్క జీవితంలో కార్యాలు కొన్ని పాఠాలు మనం నేర్చుకున్నాం. పిల్లలు, దేవుడు ఆయనకి ఇచ్చిన ఆయన హృదయంలో పెట్టిన జ్ఞానోక్తులు వినడానికి భూమంతముల నుండి కూడా అమ్మో జనులు రాజులందరూ ముఖదర్శనం చేయు. అలాగే నీవు కూడా దేవుడిచ్చిన ఆత్మీయ స్థితి కలిగి ఉంటే నిన్ను కూడా నీ విషయంలో కూడా ప్రజలందరూ సంతోషిస్తారు. నీకు దేవుడిచ్చిన ఆత్మీయతనం కలిగి నువ్వు వాడబడినప్పుడు ప్రజలు అనేకులు ప్రభు వైపు తిరుగుతారు. రక్షణ లేని వారు రక్షణ, స్వస్థత లేని వారు స్వస్థత, ఆత్మీయత లేని వారు ఆత్మీయత పొందుకొని పరలోకము సంఘములో చేరి అనేకులు పరలోకం చేరి బిడ్డలుగా ఉంటారు. అంతేకాదు, దేవుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు, మరి సంపదనిస్తాడు, లేకపోతే ఘనతనిస్తాడు. ఏమిచ్చినా అంతా ఆయన తన కృపను బట్టి మనకి ఇవ్వగలడు. కాబట్టి అటు ఆత్మీయత, ఇటు లోక సంబంధమైన ఈవులన్నీ కూడా దేవుని ద్వారా మనం కలిగి అనేకులు మనం ఆకర్షించే పిల్లలు, అనేకులను ప్రభువులోకి నడిపించే వారంగా, పరలోకానికి సిద్ధపరిచే పిల్లలంగా మనం ఉండి ప్రభు కొరకు ఆయత్తపడాలని దైవజనుడిగా ఈ మాటలు చెప్పి నేను ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరమ తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, గత రెండు కార్యక్రమాలు ఈరోజు అలాగే గత ముందు కార్యక్రమం సొలొమోను గురించి మాతో ఎంతో చక్కటి విషయాలు తెలియజేస్తూ నీకు వందనాలు. ప్రభు, ఆయన ప్రార్థన చేయగా ప్రార్థన నీకు ఎంతో ఇష్టమైన దాన్ని బట్టి అతనికి జ్ఞానం, తెలివి, వివేకంతో పాటు ఐశ్వర్యం, ఘనత, సంపద అన్నీ మీరు ఇచ్చి ఆశీర్వదించారు. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే అనేక ఇప్పుడు ఈరోజు నేర్చుకున్నట్లుగా అనేక భూరాజులందరూ కూడా అతని జ్ఞానోక్తులు వినడానికి, ముఖదర్శనం చేయడానికి వచ్చినప్పుడు అందులో షేబదేశపురాన్ని విమర్శ చేయడానికి, శోధించడానికి రాగా ఆమె విని నమ్మి విశ్వసించి మరి ఆమె ఎంతో గొప్ప ఆశీర్వాదం దేవుని పొందినట్లు మంచి. అలాగే నాని సందరించిన వచనం ప్రభు, ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని మీరు మాతో అవును ప్రభు, నేను నీ విషయాలు తెలుసుకోవాలి, నీ సువార్తను తెలుసుకోవాలి. నేను ప్రకటిస్తున్నప్పుడు నీ గురించి ఇతరుల దగ్గర విన్నప్పుడు నీవెవరో తెలుసుకొని నాయన విశ్వసించడం ద్వారా, నిన్ను నమ్ముకున్న ద్వారా ఏం కలుగుతాయో, ఏం ఆశీర్వాదాలు తెలుసుకొని ప్రభు నిన్ను నమ్మి రక్షణ లేని బిడ్డల రక్షణ, స్వస్థత లేని వారు స్వస్థ, ఆత్మ లేని బిడ్డలు ఆ నిత్య నరకాన్ని తప్పించబడి నిత్య జీవనకు వారసులయ్యేటట్లుగా ప్రతి బిడ హృదయంలో నీ కార్యం జరిగించండి. విన్న వాక్యం అందరి హృదయాలు పడి ఫలించడానికి సహాయం చేయండి. ఇంకా టీవీ పరిచర్యలు ఈ కార్యక్రమాలని ఎంతో ఆశీర్వాదకరంగా, నీకు మేలుకరంగా, నీ మహిమకరంగా వాడుకోండి. దీనికి సహకారం చేస్తున్న మరి స్పాన్సర్ చేస్తున్న బిడ్డలను వారి కుటుంబాలు దీవించి ఇలాంటివి అనేక రెట్లు వారికి ఇవ్వండి. నడిపిస్తున్న ఛానల్ని దీవించండి, ఇంకా అభివృద్ధిలో తీసుకురండి. ఇలాగ అన్ని విధాల ఈ వరల్డ్ పీస్ ఎవాంజలికల్ చర్చ్ ద్వారా జరిగే ఈ టీవీ పరిచర్యలన్నిటినీ ఇంకా బహు విస్తారంగా నాయన వ్యాపింపచేసి సువార్త అందించుట్లో నీ మహిమ కొరకు వాడుకొని మీరే ఘనత మహిమ ప్రభావములు యుగములు మా జీవితం మా యొక్క ఈ కార్యక్రమాల ద్వారా పొందుకుంటారని ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసునామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.